ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి నెల పన్నెండవ రాశి, చివరి రాశి మీనరాశి. ఈ మీనరాశికి ఏలినాడు శని మూడు సంవత్సరాలు ఆరు మాసాలు అయిపోయింది. ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. అబో వీళ్ళ బాధలు చెప్పేవి కాదు, చెప్పుకుండేవి కాదు. చెబితే కూడా రోజులు చాలవు. ఎవరన్నా వింటే కూడా ఎగతాళి చేస్తారేమన్నంత భయంకరంగా ఉంటుంది. ఈ భయంకరమైన టైంని ఎప్పుడు కూడా ఏం చెప్పానంటే, మానవుడికి కష్టాలు వచ్చినప్పుడు మనిషిని నమ్మితే కష్టాలు పోవుట, మరి దేవుణ్ణి నమ్మితే కష్టాలు పోతాయిట. మనిషిని నమ్మితే ఏముందిరా, మరి దేవుడు నమ్మితే నష్టం ఉండదుట. కాబట్టి మీ ఇష్టదైవాన్ని పూజించడం చాలా అవసరం. ఈ రాశి వాళ్ళు, ఈ రాశి వాళ్ళకి శని గురువు ఇద్దరు బాగలేరు, అర్ధాష్టమ గురువు, మరి జన్మంలో శని, ఈ రెండు గ్రహాలు చెప్పటానికి లేని విపరీతమైన బాధ కనపడుతోంది. శుక్రుడు బాగున్నాడు, కేతువు ఏకాదశిలో ఉన్నాడు, కుజుడు ఏకాదశిలో ఉన్నాడు, కేతువు ఆరింట ఉన్నాడు. మీరు ఇల్లు కానీ స్థలం కానీ కొనుక్కునే అవకాశం బాగా ఉంది. మీరు అప్పు చేసి కొనుక్కున్నా బాకీ తీరుతుంది. అట్ట కాదండి, కొనే అంత డబ్బు నా దగ్గర లేదు, అప్పు చేస్తే ఎట్లా తీరుస్తారండి కష్ట రోజులు అంటే, అట్లా నువ్వు అప్పు చేసి ఇల్లు కొనకపోతే నీ ఉన్న డబ్బులు కూడా ఎవడో వడ్డీ ఇస్తాడని ఆశపడి ఇస్తావు. ఆ డబ్బులు మొత్తం రూపాయి లేకుండా వడ్డీ రాదు, అసలు రాదు. ఇంట్లో పెడితే ఏ దొంగలో ఎత్తుకుపోతారు, ఉన్నవి కూడా పోయే టైము. అయితే ఇల్లు స్థలమో కొంటే అప్పు చేస్తే గంజి తాగి బాకీ తీర్చుకుంటావు, నీ ఆస్తి మిగులుతుంది. రెండు రకాల సమస్య, జమతో ఉండేటువంటి కష్టం ఒకటి, మరి ఉన్నది పోగొట్టుకునే కష్టం ఒకటి. ఇది జమ వచ్చే కష్టం, ఇది పోయే కష్టం కాదు. ఈ కష్టాన్ని బట్టి నువ్వేం చేయాలి? ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చాలా అవసరం. తర్వాత ఇల్లు స్థలము ఖచ్చితంగా మీరు కొనుక్కుంటానికి అవకాశం ఉంది. దీని ప్రకారం ఇల్లు స్థలము కొనుక్కోండి. ఈ రాశి ఎట్లా వచ్చింది అంటే పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు కలిసి మీనరాశి. ఈ మీనరాశి ఎట్లా వచ్చింది? ఈ మీనరాశి ఎట్లా వచ్చింది? ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగు, పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు కలిసి మీనరాశి. మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా నక్షత్రాలు రావాలి. అట్లా అయితేనే మీది మీనరాశి అవుతుంది. ఈ మీనరాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే ప్రపంచానికే పూర్తిగా బాగాలేదు. కాబట్టి తప్పనిసరిగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాగ్రత్త పడండి. మీ దగ్గర ఉన్న డబ్బులు ఎవరికి ఇవ్వబాకండి, ఎవరిని నమ్మబాకండి, ఏ లాటరీలో కట్టబాకండి, ఎవరన్నా వ్యాపారాలు జాయింట్ వ్యాపారాలు చేయబాకండి. తర్వాత ఎవరో లోన్ తీసుకుంటున్నాము, లోన్లో సంతకం పెట్టవయ్యా, నీ డబ్బులు కూడా వడ్డీ ఇస్తానంటే అట్లా చేశారంటే వాడు మొత్తం తీసుకొని వెళ్ళిపోతాడు, నీ డబ్బులు నీకు రావు, నీవు ఆత్మహత్య ప్రాణం తీసుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా జాతకం చూపించుకోవాలి. అసలు ఈ ఫిబ్రవరి నెల ఎట్లా ఉందో మనం చూద్దాం. ఎట్లా ఉందంటే పాపగ్రహాల యొక్క బలం బాగా ఎక్కువగా ఉంది. ఇప్పుడు పాపగ్రహాలు అంటే దుర్మార్గుల బలం ఎక్కువగా ఉంది, మంచివాళ్ళ బలం తక్కువగా ఉంది. దుర్మార్గుల దగ్గర మంచివాళ్ళు ఏమీ చేయలేరు, నష్టపడతారు, కష్టపడతారు, పూర్తిగా ఇబ్బంది పడతారు. వాళ్ళు ఉన్న స్థలం కూడా వదిలి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు జరుగుతున్నదంతా కూడా యుద్ధాలు ఎక్కువైనాయి. యుద్ధాలు ఎవరైతే బలహీనుడుగా ఉంటాడో వాడి మీద యుద్ధం చేసి వాడి రాజ్యాన్నే స్వాధీనం చేసుకుంటున్నారు. ఇప్పుడు మనలో కూడా పక్క ఇంటి వాడు ఉన్నాడు అనుకోండి, మనం ఏదైనా బలం తక్కువ వాళ్ళైతే చిన్నగా తన్నో ఏదో ఒకటి చేసి మన ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి వాడి ఇల్లు కాక మన ఇల్లు కూడా ఆక్రమించుకుంటాడు. అదే కాదండి, భార్య రూపవతి శత్రువు అన్నారు. ఈ టైంలో నీ భార్య బాగా అందగత్తి అనుకోండి, పరాయివాడు నీ భార్యను బలవంతం చేసి తీసుకెళ్తే నువ్వేమనుకుంటావు? అయ్యో నా భార్య మంచిది కాదురా, వాడు ఎమ్మడి పోయింది అనుకుంటావు. వాడు బలవంతం చేసి లేకపోతే నువ్వు రాకపోతే చంపుతానని గందరగోళం చేసి తీసుకెళ్తాడు. ఏ రకంగానైనా సరే దుర్మార్గుల వల్ల పూర్తిగా ఈ సంవత్సరం మేషరాశి దగ్గర నుంచి మీనరాశి వరకు కూడా చాలా కష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ కష్టాలు ఎక్కువగా ఉన్న కష్టాలు ఎట్లా పోవాలి ఎట్లా పోవాలి అంటే చూడండి, ఇంతకుముందు విపరీతమైన వరదలు వచ్చినాయి. మరి ఈ సంవత్సరం అట్లాగే విపరీతమైన చలి. మరి ఈ చలి ఎండ, వర్షం తర్వాత చలి, తర్వాత రాబోయే ఎండలు కూడా బాగా ఎక్కువగా వస్తాయి. మరి పొల్యూషన్ సక్రమంగా ఉండదు. చలికాలంలో చలికి బాధ, వర్షాకాలంలో నీటి పొల్యూషన్, చలికాలంలో దోమకోటు దా దోమకాటు, మరి మలేరియా జ్వరము, చికెన్ గున్యాను ఇట్లా.
గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా
ఇలాంటివి తయారవుతున్నాయి. రకరకాలైన వ్యాధులు వస్తున్నాయి. నీవు చేసే పని చేసుకోవాలంటే పొద్దున్నే లేచి పోయి పని చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. మరి ఇట్లాంటి పరిస్థితులు, ఈ చలి ఎక్కువగా ఉంటే వ్యాపారస్తులు కూడా వ్యాపారం సాగట్లేదు. జనం మొత్తం బయటకు వస్తే కదా, కనీసం టిఫిన్ బండి ఇడ్లీ అట్టు ఇట్లాంటివి అమ్ముకునేవాడైనా సరే పది గంటల లోపల జనం బయటకు రావట్లేదు. పొద్దున్నే లేచి వాడు వ్యాపారం చేద్దామంటే వ్యాపారం సాగట్లేదు. అందులో ఈసారి కరువు ఎక్కువైపోయింది, ఆదాయం తక్కువైపోయింది. ప్రతి వాళ్ళకి కూడా కష్టాలు నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. పైన ఏమిటంటే ప్రతి వస్తువ యుద్ధాలు జరగటం చేత ప్రతి వస్తువు కూడా విపరీతమైన రేట్లు వచ్చినాయి. సామాన్యుడు బతకలేని పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఏమి చేయాలనేది బాగా ఆలోచించుకోవాలి. ప్రతి వాళ్ళు కూడా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవటం. అదే కాదు, దేవతా పూజలు నీ జాతకాన్ని బట్టి ఏ దేవుడి పూజ చేస్తే నీ బాధలు పోతాయి అటువంటివన్నీ చెప్పడం జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా, డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారా మీ జాతకం చూపించుకోండి. మీకు అన్ని విధాలా బాగా కలిసి వస్తుంది. మీరు ముందు బాగుపడటం కోసమే ఇంత విపరీతంగా చెప్పడం జరుగుతుంది. ఏదో చెప్పాళ్లే ఏముందిలే పొద్దుగోకులు, మీ డబ్బుల కోసమని కాదు చెప్పేది. మీ జాతకం కరెక్ట్గా ఉంటే అంతా బాగానే ఉంటుంది. వేలికి దెబ్బ తగిలిందండి, డాక్టర్ ఏం చెబుతాడు, ఇంజక్షన్ చేయించుకోరా, క్లీన్ చేయించి కట్టు కట్టుకోరా అంటాడు. ఏ చిన్న దెబ్బ లేని ఊరుకుంటే కాలికి మట్టి తగిలి సెప్టిక్ అయి వేలు తీసే పరిస్థితి వస్తుంది. అట్లాగే అది వైద్యం, ఇది కూడా గ్రహ వైద్యం. ఈ గ్రహ వైద్యం చెప్పేది నీవు బాగుపట్టాలని చెప్పేది, అది బాగా ఆలోచించుకొని చెప్పింది చేయండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.